Telugu చలనచిత్ర పరిశ్రమలో మొట్టమొదటి నేషనల్ అవార్డుని గెలుచుకున్న ఏకైక హీరోగా స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ రీసెంట్గానే చరిత్ర సృష్టించిన సంగతి అందరికీ తెలిసిందే. మన ఇండస్ట్రీలో ఎన్టీఆర్ కాలం నుండి megastar Chiranjeevi కాలం వరకు ఎంతోమంది లెజెండ్స్ ఉన్నారు. కానీ వాళ్ళెవరికీ దక్కని ఈ అదృష్టం అల్లు అర్జున్కి దక్కింది అంటే చిన్న విషయం కాదు. పుష్ప సినిమాతో ఆయన సృష్టించిన ప్రభంజనం అలాంటిది. స్టోరీ యావరేజ్గా ఉన్నప్పటికీ అల్లు అర్జున్ తన అద్భుతమైన నటన మరియు యూనిక్ స్వాగ్తో మరో లెవెల్కి తీసుకెళ్లాడు ఈ చిత్రాన్ని. అందుకే ఈ సినిమాలో అల్లు అర్జున్ చేసిన మేనరిజమ్స్ని ప్రపంచం మొత్తం ఫాలో అయ్యింది. ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేస్తూ అల్లు అర్జున్ మేనియాలో మునిగి తేలారు. అల్లు అర్జున్ సాధించిన ఈ ఘనతకి యావత్తు సినీలోకం సంబరాల్లో మునిగి తేలింది. అల్లు అర్జున్ తోటి హీరోలతో పాటుగా రాజకీయ నాయకులు కూడా ఆయనని ప్రశంసల వర్షంతో ముంచెత్తారు. ఇక అల్లు అర్జున్ సొంత కుటుంబ సభ్యులైన మెగా ఫ్యామిలీకి ఎంతో ఆనందంగా ఉంది. చిరంజీవి, రామ్ చరణ్ మరియు పవన్ కళ్యాణ్ వంటి వారు మనస్ఫూర్తిగా సోషల్ మీడియా నుండి శుభాకాంక్షలు తెలియజేశారు. ఇక చిరంజీవి అల్లు అర్జున్ని నేరుగా తన ఇంటికి పిలిపించుకొని కేక్ కట్ చేయించి అభినందనలు తెలిపారు. చిరంజీవికి రీసెంట్గానే మోకాల సర్జరీ జరిగింది. అందుకే బయటకి కదలని పరిస్థితి కాబట్టి అల్లు అర్జున్ని తన ఇంటికి పిలిపించుకున్నారు. ఇక అల్లు అర్జున్ చిన్నమామ పవన్ కళ్యాణ్ కూడా అల్లు అర్జున్కి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేశారు. ఒక బొకే ద్వారా అల్లు అర్జున్కి శుభాకాంక్షలు తెలియజేసిన పవన్ కళ్యాణ్ ఒక విలువైన బహుమతిని కూడా ఇచ్చారంట. ప్రత్యేకంగా హ్యాండ్ వర్క్తో చేయించిన ఒక ఆర్ట్ని అల్లు అర్జున్ రూపంలో చేయించి దాన్ని బహుమతిగా పంపించాడంట. ఈ విషయం ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. దీని గురించి అల్లు అర్జున్ ఇప్పటి వరకు ఎలాంటి పోస్ట్ కానీ ఇన్స్టాగ్రామ్ స్టోరీ కానీ పెట్టలేదు. కానీ విశ్వసనీయ వర్గాల నుండి అందిన సమాచారం ప్రకారం అయితే ఆయన ఈ బహుమతి పంపాడని తెలుస్తుంది. అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్కి thanks చెప్తూ ఎప్పుడు పోస్ట్ పెడతాడా అని ఆతృతగా ఎదురు చూస్తున్నారు ఫ్యాన్స్. వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.